Hi everyone, welcome back to my channel Vajrala vlogs. Last వీడియోలో మనం కలంకారీలో చేనేత కార్మికుల గురించి చూసాం కదా, ఇది దాని కంటిన్యూషన్ వీడియో అండి. మేమైతే ఇక్కడ ఝాన్సీ కలంకారీ స్టోర్ని అయితే విజిట్ చేసాము. వీళ్ళకి ఈ ఝాన్సీ కలంకారీ అనే పేరుతో చాలా స్టోర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు లోపలికి వెళ్ళి ఇక్కడ శారీస్ కలెక్షన్ ఎలా ఉందనేది చూసేద్దాం. ఈ ఝాన్సీ కలంకారీ వీళ్ళ దగ్గర మనకి ఓన్లీ శారీసే కాకుండా బెడ్షీట్స్, హ్యాండ్ బ్యాగ్స్, అలానే స్లింగ్ బ్యాగ్స్, పర్సెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, చాలా సింపుల్గా ఉంది కదా ఈ పర్సు. ఇది మనకి 110 రూపీస్ అయితే పడుతుంది. మొబైల్ కోసం ఒక పౌచ్ అయితే ఉంది. అలానే మనకి లోపల ఒక జిప్ కూడా ఇచ్చేసారు. చాలా సింపుల్గా ఉంది కదా. ఇందులో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ మనం చూసే ప్రతి ఒక్క ఐటెం కూడా కలంకారీ ప్రింటే అనమాట. వీళ్ళ దగ్గర కర్చీఫ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ వీడియోలో ఈ పర్స్ని చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా ఉంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఈ పర్స్ వచ్చేసి మనకి 120 రూపీస్ అనేది పడుతుంది. తర్వాత ఇది చూసారు కదా, ఇది కూడా చాలా సింపుల్గా ఉంది. ఈ స్టోర్లో మనకి కలంకారీ శారీసే కాకుండా హ్యాండ్లూమ్ శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మనకి కలంకారీలో కూడా చాలా టైప్ ఆఫ్ శారీస్ అనేవి ఉన్నాయి కదా. పెన్ కలంకారీ అని, కలంకారీలోనే జరీ బోర్డర్స్ వచ్చేసి, అలానే నిజాం బోర్డర్ శారీస్ కూడా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇది మనకి జరీ బోర్డర్తో వచ్చేసిందండి. శారీ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ పెన్ కలంకారీ శారీస్, అలానే హ్యాండ్ ప్రింట్తో శారీస్ అనేవి చాలా ఫేమస్ అన్నమాట. ఈ కలంకారీలో మనకి ఓన్లీ శారీసే కాకుండా టాప్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలానే బ్లౌజెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇవి మనకి సిల్క్లోనే కాకుండా ప్యూర్ కాటన్లో కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇంతవరకు పెడనలో ఎవరైనా కలంకారీ స్టోర్స్ని విజిట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చూడండి. కలెక్షన్ అనేది తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ శారీని చూసారు కదా, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి శారీ మీద హంసలు అనేవి వచ్చేసాయి. ఫ్లోరల్ డిజైన్లో ఈ శారీ అనేది చాలా బాగుంది. ఇక్కడ మనకి కలంకారీ శారీసే కాకుండా హ్యాండ్లూమ్ శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నది మంగళగిరి హ్యాండ్లూమ్ శారీ అనమాట. ఇది మంగళగిరి శారీ అయినప్పటికీ కూడా ఇది మనకి పెడనలోనే దీని మ్యానుఫ్యాక్చరింగ్ అనేది జరుగుతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది మంగళగిరిలో పోచంపల్లి డిజైన్ వస్తుంది ఈ శారీకి. ఇది కూడా చెక్స్ వచ్చేసి శారీ మొత్తం బోర్డర్కి పోచంపల్లి డిజైన్ అనేది వచ్చేసింది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2850. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
వీళ్ళ దగ్గర మనకి నేత చీరలు కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఈ శారీ కలర్ చూసారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. వీళ్ళ దగ్గర మనకి కలంకారీలో డ్రెస్సెస్ అవైలబుల్లో ఉన్నాయి. డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అలానే టాప్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఈ స్టోర్ గురించి ఇక్కడ మనతో ఒక అతను అయితే చెప్తున్నారు, వీరి మాటల్లోనే వినేయండి.
25, 30 సంవత్సరాలు అవుతుందండి. ఇంకా ఇంకా ఎక్కువే అవుతుంది కానీ నాకు కరెక్ట్గా తెలియదు.
10-30 సంవత్సరాలు. ఆ!
నేను చేరైతే 10 సంవత్సరాలు అయింది.
ఆ! ఆహా!
ఝాన్సీ కలంకారీ స్టార్టింగ్ పిచ్చి కోటేశ్వరరావు గారు ఓనర్ గారి పేరు అనమాట.
హ్మ్.
తర్వాత ఎర్రటి అర్జున్ రావు గారు అని ఆయన వర్క్ మొత్తం మెయింటెనెన్స్ చూసుకుంటారు.
హ్మ్.
పిచ్చి కోటేశ్వరరావు గారిది షాపు.
ఎన్ని ఇయర్స్ అవుతుంది ఈ షాప్ పెట్టి?
30 సంవత్సరాలు అవుతుందండి.
సొంత నేత? కలంకారీ సొంత నేత.
సొంతదే.
హుహు. ఇక్కడ మామూలు కలంకారీ కాకుండా ఇంకేమేమి శారీస్ ఉన్నాయి?
హ్యాండ్లూమ్స్ ఉంటాయి, కలంకారీ ఉంటుంది, పెన్ కలంకారీ ఉంటుంది.
ఆ! హుహు.
మొత్తం 3 రకాలు ఉంటాయండి. 3 రకాలు ఇక్కడే తయారైతే మా యూనిట్లు కూడా మీరు చూడొచ్చు.
హ్మ్. హ్మ్.
కావాలంటే వీడియోలో పెట్టొచ్చు.
ఓకే.
యూనిట్లు చూడాలంటే మీరు 4 గంటల దాకా ఉంటే 4 గంటలు చూడొచ్చు.
అవెక్కడున్నాయి? దగ్గరలోనేనా?
దగ్గరే అండి.
హుహు.
మొత్తం అన్నీ వర్క్ ఎలా అవుతుంది అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మొత్తం స్టార్టింగ్ నుంచి కలర్స్ తయారయ్యే దగ్గర నుంచి మొత్తం.
కలర్స్ ఎలా తయారవుతాయి మొత్తం అన్ని రకాలు చూడొచ్చు.
హుహు.
హ్యాండ్లూమ్ చూడొచ్చు, కలంకారీ చూడొచ్చు, హ్యాండ్ ప్రింట్ చూడొచ్చు.
ఇందులో అన్ని నేచురల్ కలర్సేనా వాడేది?
మొత్తం న్యాచురల్స్ అండి.
నేచురల్ కలర్సే.
ఈ స్క్రీన్లో కొద్దిగా కెమికల్ మిక్స్ అవుతుంది కానీ హ్యాండ్ ప్రింట్ మొత్తం న్యాచురల్స్.
హుహు. ఇక్కడ ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను కదా, కలంకారీలో హ్యాండ్ బ్యాగ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చూసారు కదా, స్లింగ్ బ్యాగ్స్ కూడా చాలా సింపుల్గా బ్యూటిఫుల్గా ఉన్నాయి. తర్వాత చిన్న హ్యాండ్ పర్సెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మనకి కలంకారీలో రెడీమేడ్ ఫ్రాక్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలానే అంబ్రిల్లా మోడల్లో కూడా చాలా టాప్స్ అవైలబుల్లో ఉన్నాయి. వీటి ప్రైజెస్ అన్నీ చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇంతవరకు స్టోర్ని విజిట్ చేయని వాళ్ళు తప్పకుండా ఒకసారి విజిట్ చేసి చూడండి. ఈ కలంకారీలో మనకి బెడ్షీట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. పిల్లో కవర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అలానే డోర్ మ్యాట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇక్కడ ఈ కలంకారీ స్టోర్లో నేను ఏమేమి పర్చేస్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలానే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది.